నేను ఐఏఎస్ ను ఇన్ఛార్జ్ కలెక్టర్ హోదాలో వచ్చానంటూ నకిలీ ఉత్తర్వులతో మహిళ హంగామా. తనకు ఉద్యోగం వచ్చినట్లుగా కుటుంబ సభ్యులు నమ్మించేందుకే ఈ విఫల ప్రయత్నమని నిర్ధారించిన పోలీసులు. కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశిష సంఘం ఈ నెల రెండవ తేదీ నుంచి సెలవుల్లో ఉండగా ఇన్ఛార్జ్ కలెక్టర్ గా నిజామాబాద్ కలెక్టర్ కు బాధ్యతలు అప్పగించిన ప్రభుత్వం ఈ నెల నాలుగవ తేదీన కామారెడ్డి కలెక్టరేట్ కు కారులో వచ్చి కలెక్టర్ ఛాంబర్ వైపు వెళ్లి తనను ఇన్ఛార్జ్ కలెక్టర్ గా నియమించారని ఉత్తర్వులు చూపించిన హైదరాబాద్ జీడిమెట్లకు చెందిన ఇష్రా జహడ్ అనే మహిళ ఉత్తర్వులను ప్రభుత్వానికి పంపించామని, పైనుండి ఆదేశాలు వచ్చాక తమ నిర్ణయం చెప్తామని మహిళకు తెలిపిన అదనపు కలెక్టర్ కాసేపు చాంబర్ లో కూర్చొని వెళ్లిపోవడంతో అనుమానంతో పోలీసులకు సమాచారం అందించారు కలెక్టరేట్ సిబ్బంది. సీసీ కెమెరాల ఆధారంగా తూప్రాన్ వద్ద మహిళను అదుపులోకి తీసుకొని విచారణ చేశారు. రెండు వేల ఇరవై నుంచి గ్రూప్స్ పరీక్షలకు ప్రిపేర్ అవుతుందని, ఉద్యోగం వచ్చిందని కుటుంబ సభ్యులను నమ్మించేందుకే ఈ ప్రయత్నం చేసిందని పోలీసుల నిర్ధారణ. ఇక దీంతో మహిళపై చీటింగ్ కేసు పెట్టి ఆమెను వదిలేశారు పోలీసులు.